రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే ప్రజలకు వాట్సాప్ గవర్నెన్స్ సేవలు అందించేందుకు సిద్ధంగా ఉందని సీఎస్ విజయానంద్ స్పష్టం చేశారు. వాట్సాప్ ద్వారా ప్రజలకు త్వరలోనే జనన మరణ ధృవీకరణ పత్రాలు పొందే సదుపాయం కల్పిస్తున్నామని వెల్లడించారు. సచివాలయంలోని ఆర్టీజీఎస్ కార్యాలయంలో అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ నెలలో తెనాలిలో ప్రయోగాత్మకంగా ప్రక్రియను పరిశీలించనున్నట్టు వివరించారు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పౌరసేవలు అందించే అంశంపై సమీక్ష నిర్వహించిన సీఎస్ ఈ ప్రక్రియను వేగవంతం చేయాలని ఆదేశాలు జారీ చేశారు. క్షేత్రస్థాయిలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా సేవలను పకడ్బందీగా ప్రజలకు అందించేలా చర్యలు తీసుకోవాలన్నారు. క్షేత్రస్థాయిలో ఎదురయ్యే ఇబ్బందులు, సాంకేతికంగా ఎదురయ్యే ఇబ్బందులను సునిశ్చితంగా పరిశీలించి అధ్యయనం చేసి వ్యవస్థను అమలు చేయాలని సూచించారు. పంచాయతీరాజ్, వైద్య ఆరోగ్య శాఖ, పురపాలక శాఖలు ఆర్టీజీఎస్ అధికారులకు సహకారం అందించాలని సూచించారు. వాట్సాప్ ద్వారా ఈ సర్టిఫికెట్ల జారీ కొరకు ఆర్టీజీఎస్ ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ సివిల్ రిజిస్ట్రేషన్ సిస్టమ్ పేరిట ఒక పోర్టల్ను రూపొందించామన్నారు. ఇందులో జనన మరణ నమోదు డేటా మొత్తం అనుసంధానం చేస్తున్నామని తెలిపారు.